అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే, మరణం వచ్చేదాకా ఒకే ఒక ప్రశ్న, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే సమాధానం గురించి వెతకడం జరుగుతుంది. ప్రతిసారి మనం ఎవరినో నమ్మి మోసపోవడం, ఎవరి మాట నమ్మి మనం బలి కావడం, ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాము. Mee venu yadav ఎవరిని ఉద్దేశించి కాదు, ప్రపంచంలో సమాజంలో జరిగే వ్యవస్థ కూడా ఇదే. అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు అనేది మనం చనిపోయేంతవరకు మన మనసులో ఒకే ఒక ప్రశ్న అలాగే ఉండిపోతూ ఉంటుంది. Mee venu yadav.